హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే మార్నింగ్ ట్రావెల్ చేసాము. చాలా చాలా మబ్బు చాలా ఎక్కువ ఉన్నాయి అరకులో అయితే. చాలా బీభత్సంగా ఉంది మబ్బు. ఇక్కడ దుమ్ము కొరికిస్తుంది. మినిమం 16 డిగ్రీస్ మినిమం చలి ఉండొచ్చు. చాలా దారుణంగా ఉంది మబ్బు అయితే. ఇక్కడికి మనం అరకులో రాగానే ఇక్కడ మనం అరకు వ్యాలీ సెంటర్ నుంచి రైల్వే వరకు, రైల్వే స్టేషన్ వరకు మేము జర్నీ చేసాము. ఎప్పటికి మంచు అయితే తీవ్రంగా ఉంది. కిందన ఇప్పుడు బైపాస్ అవుతుంది కదా, ఆ రోడ్లో మేము ట్రావెల్ చేసాము కొంతవరకు. టైం పాస్ అలా తిరిగి వద్దామని చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఇంత మబ్బు ఉంది. ఇక్కడికి ఎవ్వరు, ఇక్కడ జనాలు అయితే ఎవరు కనిపించరు. చాలా దారుణంగా ఉంది. ఇక్కడికి అయితే చూపిస్తాను చూడండి ఎంత ఉంది. నేనైతే ఫుల్ తడిసిపోయాను. ఇక్కడ వరకు చూస్తాను కదా, మన బాడీ అంతా పట్టేసిందండి ఫుల్గా. ఎందుకంటే మన చలి వల్ల వణికిపోతున్నాం మేము. చాలా నిలబడడానికి కూడా ఓపిక లేదు. చూస్తున్నాం కదా, ఫేస్ మాస్క్ అన్ని పెట్టుకున్నా సరే మనం తట్టుకోలేకపోతున్నాం. చూడండి, ఇక్కడ నా బట్టలు అయితే మొత్తం తడిసి మబ్బు. ఇప్పటికి మంచు అయితే బీభత్సం పడుతుందండి మంచు. చూస్తున్నారు కదా ఎలాగుంది, చాలా దారుణంగా ఉంది మబ్బు అయితే. నా ఫేస్ మొత్తం ఎలా ఉంది చూడండి, నా జుట్టు కూడా పండిపోయినట్టు అనిపిస్తుంది కదండి. ఆ మబ్బు చూడండి ఎంత దారుణంగా ఉంది అంటే అంత. ఈ అరకులో వచ్చినప్పుడు ఏముంది అనుకుంటాం కదా, చలి చాలా విపరీతంగా ఉంది. చల్లటి గాలి, ఈ వాతావరణము, అరకు లోయ, బొర్రా కేవ్స్, అలాగే కట్కి వాటర్ ఫాల్, మ్యూజియం, పద్మావతి గార్డెన్, అలా వెళ్ళిపోతే ఒడిశా బల్డా కేవ్స్, ఆంధ్ర నుంచి ఒడిశా బల్డా కేవ్స్ అన్నీ అలా చూసే ప్లేసు. లంబసింగి అలా తిన్నగా వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. చూస్తాం కదా, ఇలా అయితే ఉంది. మబ్బులో అయితే మనకు చాలా చాలా ఆనందం అండి. ఎందుకంటే మనం ఎక్కడో ఉంటాము, సిటీలో ఉన్నప్పుడు సిటీ నుంచి బయట అవుట్ కట్ వచ్చినప్పుడు మనకు తెలుస్తుందండి దీని ఒక వాల్యూ. చలి ఎంత ఉందో, దీని ఒక అరకులో ఒక డిగ్రీస్ ఎలా ఉన్నాయి చలి, ఇక్కడ వర్షం ఏ మూమెంట్లో ఎలా పడతాయి లేదా అన్నీ ఉంటాయండి ఇక్కడికి. ఈ సీజన్ ఎప్పుడు వర్షం పడవచ్చు చెప్పలేం. అంటే ఆ విధంగా మబ్బు అయితే ఇప్పుడు 12 ఓ క్లాక్ వరకు తీయదండి మబ్బు. చూస్తున్నా కదా, నా జర్నీలో అయితే ఇదిగో ఇలా తడిసిపోయింది. స్వెటర్ కూడా అయితే వేసుకోలేదు నేనైతే. చూడండి, ట్రావెల్ చేసాం ఆ విధంగా. Early morning time, early morning బయలుదేరాం కాబట్టి స్వెటర్ కూడా వేసుకోలేదు నేను. ఈరోజు స్వెటర్ తేవడం కూడా మర్చిపోయాను. చూస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఎంత మబ్బు ఉంది. అరకులో వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు జాగ్రత్తగా రావాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ టైంలో మినిమం మొత్తం చూడండి, మొత్తం వాటర్ వాటర్ అయిపోయింది కదా గ్లాస్ మొత్తం వాటర్. చూడండి ఎంత వాటర్ ఉంది కదా గ్లాస్లో. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, అంత వాటర్ వర్షం పడినట్టు అనిపిస్తుంది కదండి మీకు. ఆ గ్లాస్లో చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్, ఎంత మబ్బు ఉంది, ఎంత మనకు వాటర్ ఉంది మబ్బులో వచ్చే పడుతుందని తెలుస్తుంది కదా. ఈ మబ్బు వల్ల మనకు ఫుల్ తడిసిపోతున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నాం కదా ఎలా ఉంది, ఇప్పుడు కూడా తడిసిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చూస్తున్నాం కదా, నా చెయ్యి అయితే వణికిపోతున్నాయి, ఇంకా మాట్లాడడానికి కూడా ఓపిక లేని పరిస్థితి ఉంది. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్ ఎంత ఉంది. ఇదిగో చెయ్యి గ్లౌజ్ వేసుకున్నాను, ఇంకేం వేసుకోలేదు ట్రావెలింగ్లో. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్ ఇంత ఉంది. అయితే మనకు అరకు వచ్చినప్పుడల్లా ఈ వాతావరణాన్ని అనుకూలంగా మనకు ఉంటుందండి. మనం ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ వెళ్ళినా అరకు వచ్చినా ఒకటే పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ మంచు గడ్డలు ఉంటాయి, ఇక్కడ మబ్బులు ఉంటాయి, అంతే తేడా. పాల సముద్రం, అక్కడ ఐస్ గడ్డ. మందులు నంచుకోవడానికి ఐస్ గడ్డ, మంచులు కరగడానికి ఐస్ గడ్డ అక్కడ, ఇక్కడ మంచులు తడవడానికి అరకు. ట్రావెలింగ్ చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, మేము ఇంకా ట్రావెల్ చేస్తున్నాను, ఇంకా ట్రావెల్ చేస్తూ పోతూనే ఉన్నాము. చూడండి అసలు ఎవరికెవరు కనిపించమండి లైటింగ్. అరకు వచ్చిన ప్రతి ఒక్కరు జాగ్రత్తగా, ఎలాంటి టూరిస్టులు అవ్వచ్చు, మేబీ మన లోకల్లో అవ్వచ్చు, ఎవరైనా సరేను మన రోడ్లో మార్నింగ్ పూట 10-11 వరకు కొద్దిగా మబ్బు ఎక్కువ ఉంటుంది, రోడ్డు కనబడదు, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. అందరు ఫ్రెండ్స్ చూడండి, ఈ జర్నీ అయితే చాలా సేఫ్ సెక్యూర్గా చేయాలండి. ఎందుకంటే మనం అరకులో తిరుగుతున్నాం, మన ఫ్యామిలీ మన మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చూస్తాం కదా ఫ్రెండ్స్, అరకు అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ season November, December, October, November, December వరకు ఇలానే ఉంటుంది. జనవరి అయింది, ఇది జనవరి కదండి, జనవరి ఆఫ్టర్ ఫిబ్రవరి కూడా ఇలానే ఉంటుంది. అంటే మబ్బు విపరీతంగా పెరుగుతూనే ఉంది అరకులో. చూస్తాం కదా ఫ్రెండ్స్, అసలు రోడే కనిపించదు మనకు. చూస్తాం కదా, మేమైతే ఫ్లైఓవర్కి వస్తాం ఇప్పుడు. చూడండి, ఫ్లైఓవర్కి వచ్చిందో మీకు చూపిస్తాను ఎలా ఉంది ఫ్లైఓవర్లో కూడా. ఫ్లైఓవర్ కూడా రోడ్ కనిపించట్లేదు. చూస్తాం కదా, అవతల నుంచి బండి వచ్చినా ఇవతల నుంచి బండి వెళ్ళినా కనబడట్లేదండి అసలు. మనం చాలా జాగ్రత్త స్లోగా వెళ్ళాలి, కంట్రోల్ చేసుకుని వెళ్తేనే మనకు బాగుంటుంది. మనం ఎందుకంటే మనం నమ్ముకున్న ఫ్యామిలీ చాలా మంది ఉంటారు బతకడానికి, కొన్ని ట్రావెల్ కాబట్టి మనం జాగ్రత్తగా వెళ్ళాలి. చూడండి, ఇప్పటికే చూపిస్తాను మీకు. ఇదిగో ఫ్లైఓవర్ బ్రిడ్జ్లో అయితే ఎక్కేసాను చూడండి, నేనైతే ఎక్కేసి ఇదిగో ఏదో ఉన్నాయి, చేతులు అయితే పని చేయలేదు, కాలు కూడా వణికిపోతుంది, అయినా ఎక్కేసాను పైకి. చూస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంది. ఇదిగో ఫుల్గా తడిసిపోతున్నాం, అయినా సరే సరదా సరదా అనమాట. మార్నింగ్ పూట కాబట్టి టైం పాస్ తిరిగేస్తున్నాం. చూడండి, ఇప్పుడు కూడా ఇది తడిసిపోయింది, చూస్తున్నా కదా. మళ్ళీ మినిమం 5 నిమిషాలు కూడా జర్నీ చేయలేదు ఫ్రెండ్స్, ఈ విధంగా తడిసిపోతున్నాం చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అవుతుంది మన జర్నీ ఈరోజు అరకులో. చాలా చాలా బాగుంటుంది. మా ఫ్రెండ్స్ అయినా వచ్చారు, మా ఫ్రెండ్స్ వచ్చిన తర్వాత మేము పట్టుకొచ్చానండి ఇక్కడ వరకు. మేము టైం పాస్ వెళ్దామని మాడాడ వ్యూ పాయింట్ వెళ్ళి ఈ విధంగా వచ్చాము మేము. మాడాడ ఇక్కడ నుంచి అరకు వ్యాలీ నుంచి మాడాడ వ్యూ పాయింట్ 7 km అండి దాదాపు. ఇక్కడ నుంచి 7 km అయితే అలా అక్కడ నుంచి తీసుకెళ్ళి మళ్ళీ ఇక్కడ వచ్చాము. మార్నింగ్ ఆఫ్టర్నూన్ కొద్దిగా మేము బొర్రా కేవ్స్ అన్నీ తిరుగుతామండి. ఎందుకంటే అది ఎండ కాసిన తర్వాత ఈ టైంలో వెళ్ళడానికి అవ్వదు. 10 గంటలకు ఓపెన్ చేస్తారు కాబట్టి ఆ టైంకి మేము బయలుదేరుతామని ఫ్రెండ్స్ ఈ విధంగా తిరుగుతున్నాం ఇక్కడికి లోకల్లే. ఎందుకంటే మబ్బు ఎలా ఉంటాయి చూపిస్తాం మా ఫ్రెండ్స్కి. ఇక్కడికి వేల్లోనే ఇక్కడ నుంచి కొద్దిగా ఇంకొక 5 కిలోమీటర్లు వెళ్తే ఇంకా ఎక్కువ మబ్బు ఉంటాయండి. రోడ్లు కూడా బాగా అవ్వదు, పైన ముందుకెళ్తే మనం బండి పట్టుకోలేము, షేకింగ్ వచ్చేస్తుంది చెయ్యి మొత్తం. అందుకు మనం జాగ్రత్తగా వెళ్ళాలి ఫ్రెండ్స్. చూడండి, మన ట్రావెల్ అయితే ఎంత బాగా చేస్తే అంత బాగుంటుంది ఫ్రెండ్స్. నేను చేసే వీడియోకి మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ షేర్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. ఇటువంటి అనుభవాన్ని మనం ఉంటుంది అరకులో వచ్చినప్పుడు ఇలా ఉంటుంది మబ్బు అని. ఆ చలి యొక్క తీవ్రత మాకు దెబ్బతింటే చాలా విపరీతంగా ఉంది <clears throat> కాబట్టి దుమ్ము కొరికే చలి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ షేర్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.